అందరికీ నమస్కారం అండి. గౌరవ ప్రతిష్టలతో అందరూ మర్యాదపూర్వకంగా బ్రతకాలని అందరమే అనుకుంటూ ఉంటాం. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక రాజు తన రాజ్యంలోని ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, రాజ్యంలోని ఆ గ్రామాలకి ఎలాంటి ఉపాధి కల్పిస్తే, ఎలాంటి సదుపాయాలు కల్పిస్తే ఆనందంగా ఉంటారు అని పర్యవేక్షణ కోసం ఒకరోజు తన ఇద్దరు సేవకులను తీసుకొని రాజు మారువేషంలో ఒక గ్రామాన్ని పర్యవేక్షించడానికి వెళ్తాడనమాట. ఎప్పుడు కూడా రాజు బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని నాణ్యాలు అనేవి ఒక సంచిలో మూట కట్టుకొని తీసుకువెళ్తాడు. ఎందువల్లంటే ఎప్పుడు ఏ ఆపద వస్తుందో తెలియదు కాబట్టి కొంచెం నాణ్యాలు అనేది మారువేషంలో తన దగ్గర పెట్టుకొని బయలుదేరతారు. అలా గ్రామాల్ని పర్యవేక్షిస్తూ ఉన్న సమయంలో కొంచెం 3, 3:30 అయ్యేసరికి సాయంత్రం కాగానే బాగా మబ్బు మూసుకుంటుంది. వాతావరణం బాగా చల్లబడిపోయింది. చీకట్లు కమ్ముతుంది. గాలి అలాగే ఉరుములు, మెరుపులు, జోరున వాన హఠాత్తుగా వస్తుంది. రాజుకి ఏం అర్థం కాలేదన్నమాట. ఏంటి ఇప్పటివరకు వాతావరణం బాగానే ఉంది, ఇంత లోపల ఇంత విపరీతమైన గాలి వాన వచ్చేలాగా ఉంది అని ఆ గాలికి తట్టుకోలేక తన సేవకులు కూడా తనతోటే వచ్చారు కదా భటులు, వాళ్ళు కూడా ఆ గాలికి కళ్ళు మూసుకొని పోతూ దుమ్ము కళ్ళల్లో పడుతూ ఆ వానకి ఎటు పరిగెత్తాలో తెలియక వాళ్ళిద్దరు చెరో ఒక పక్క పరిగెత్తారు. రాజు కూడా మరొక సైడు పరిగెత్తాడనమాట. ఇప్పుడు తన సేవకుల్ని కలుసుకొని ఎటు వెళ్ళారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు రాజు. ఇప్పుడు రాజు పరిస్థితి ఎలా ఉందంటే, సుకుమారంగా పెరిగిన రాజుకి ఆ గాలి వాన మెరుపులకి కొంచెం భయమే వేసింది. ఎవరైనా సహాయం చేస్తే బావుణ్ణు అని చెప్పి చుట్టుపక్కల చూసేసరికి కొంత దూరంలో ఒక గుడిసె అనేది కనిపించింది రాజుకి. ఆ గుడిసెలో కొంచెం వెలుతురు కూడా కనిపించేసరికి అక్కడ ఎవరైనా సహాయం చేస్తారేమోనని మెల్లిగా పరిగెత్తుకుంటూ ఆ వానలోని ఆ గుడిసె దగ్గరికి వెళ్తాడు. మొత్తానికి లోపలికి కూడా వెళ్తాడు. లోపల ఎవ్వరూ లేరు. ఒక కుర్చీలో ఒక కొంచెం వయసు మీద పడిన ఒక వ్యక్తి మాత్రం కూర్చొని ఉన్నాడనమాట. కూర్చొని ఉండగానే ఆ వ్యక్తిని చూసి లోపలికి వెళ్తాడు మారువేషంలో ఉన్న రాజు. రాజును చూసి ఆ వ్యక్తి అలాగే ఉంటాడు. ఏమయ్యా, నీ ఇంటికి ఒక తెలియని వ్యక్తిని వచ్చాను, నన్ను పలకరించాలి, ఒక నమస్కారం అనేది చేయాలి అనేది కూడా తెలియదా అని చెప్పి రాజు అడుగుతాడనమాట. మారువేషంలో ఉన్న రాజు ఆ వ్యక్తిని, నువ్వెవరో నాకు తెలీదు, తెలియకుండా నువ్వు నా ఇంట్లోకి వచ్చేసావు, నువ్వే నాకు నమస్కారం చెప్పాలి, అంతేకాని నేను నీకెందుకు చెప్పాలి అంటాడు. రాజుకు భలే కోపం వచ్చేస్తుంది అన్నమాట. కానీ మనసులో రాజు, ఓహో మనం మారువేషంలో ఉన్నాం కదా, మన గురించి తెలియదులే అని కొంచెం మనసుని ఊరటపరుచుకొని, తెలియని వ్యక్తిని ఇంటికి వచ్చినప్పుడు ఆహ్వానించటం లేదా నమస్కారం చెప్పటం సంస్కారం కదా, అది నువ్వు చేయలేదేంటి అంటాడు. నువ్వు ఎవరో ముక్కు మొహం తెలియని వాడివి, నాకు సహాయం కోసం వచ్చిన వాడికి నేనెందుకు నమస్కారం పెట్టాలి, తిరిగి నువ్వే నమస్కారం పెట్టాలి, ఎందువల్లంటే ఈ గాలివానలో నా ఇంటికి వచ్చావు కాబట్టి అని తిరిగి ఆ వ్యక్తి సమాధానం చెప్పగానే, నేను ఎంత ధనవంతున్నో తెలుసా, నా కాడ చాలా డబ్బుంది, నాకు చాలా పేరు ప్రతిష్టలు కూడా ఉన్నాయి, నా దగ్గర చాలా డబ్బులున్నాయి, కావాలంటే చూడు అని తను తెచ్చుకున్న ఆ మూటని చూపిస్తాడన్నమాట. డబ్బులు చూడు ఎన్ని నాణ్యాలు ఉన్నాయో అని చెప్పి చెప్తాడు. అవునా, ఇన్ని నాణ్యాలు ఉన్నప్పుడు ఒక పేదవాడు ఈ గుడిసెలో ఉన్నాడు, ఒక నాణ్యమైన ఇద్దామని నీకు అనిపించలేదే, నీలాంటి వాడికి నేనేంటి నమస్కారం పెట్టేది అని తిరిగి ఆ వ్యక్తి అంటాడనమాట. రాజుకి చాలా కోపం వచ్చేస్తుంది. వెంటనే ఒక నాణ్యాన్ని తీసి విసిరేసి, తీసుకో, తీసుకొని ఇప్పుడైనా నమస్కారం పెడతావా లేదా అనగానే, అన్ని నాణ్యాలున్నాయి, అన్ని నాణ్యాలు పెట్టుకొని నాకు ఒకటే ఒకటి విసిరేసావు, నీలాంటి పిసినారి వాడికి నేను నమస్కారం చేయటం ఏంటి, ఎప్పుడు చేయను అని చెప్పి మళ్ళీ అంటాడు ఆ వ్యక్తి. ఈసారి చాలా టెన్షన్ అయిపోతాడు రాజు. సరే నువ్వు అడిగావు కదా ఇదిగో అని చెప్పి సగం ఆ సంచిలో ఉన్న సగం నాణ్యాలని ఆ వ్యక్తికి ఇచ్చేస్తాడనమాట. ఇప్పుడు ఆ వయసైన వ్యక్తి, ఇప్పుడు నీ దగ్గర నా దగ్గర సమానంగా ఉన్నాయి కాబట్టి నీకు నేను ఎందుకు నమస్కారం పెట్టాలి, ఎందువల్లంటే నీ దగ్గర ఎంత డబ్బు ఉందో నా దగ్గర అంతే డబ్బు ఉంది కాబట్టి నేను నీకు నమస్కారం పెట్టాల్సిన అవసరం లేదు, నువ్వు నాకంటే గొప్పవాడు ఏం కాదు అని చెప్పి ఆ వ్యక్తి అంటాడు. చాలా కోపం వచ్చేస్తుంది. ఇదిగో మొత్తం మొత్తం నాణ్యాలు నువ్వే తీసేసుకో, ఇప్పుడైనా నమ్ముతావా, ఇప్పుడైనా నమ్మి నాకు నమస్కారం అనేది పెట్టు అని చెప్పి తిరిగి ఆ రాజు చెప్తాడు. ఆ మొత్తం నాణ్యాలని ఆ వ్యక్తి తీసుకొని, అయ్యో పిచ్చివాడా, ఇప్పుడు నీ దగ్గర ఏమీ లేనివాడివి, నీకంటే నేను గొప్ప ధనవంతుడు, ఎందువల్లంటే ఈ సంచి నిండా నాణ్యాలు నాయైపోయాయి, అలాంటప్పుడు నీకు నేను మర్యాద ఇచ్చేదేంటి, నేను నీకు నమస్కారం చేయటం కాదు, ఇన్ని డబ్బులున్నా నువ్వే నాకు నమస్కారం చేయాలి, నీకంటే గొప్పవాని నేనే అని చెప్పి తిరిగి ఆ వ్యక్తి రాజుని, మారువేషంలో ఉన్న రాజుని ప్రశ్నిస్తాడు. రాజుకి విపరీతమైన కోపం వచ్చి ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ఊరుకుంటాడు రాజు. ఇంతేనండి, మన జీవితంలో కూడా చాలామంది మనం ఎంత ఉన్నా తృప్తిపడం, ఎంత ఇచ్చినా తృప్తిపడం. భగవంతుణ్ణి మనకున్న అప్పులన్నీ తీర్చమని కోరుకుని భగవంతుడు అప్పులన్నీ తీర్చాక ఇంకా ధనవంతులు కావాలి, ఇంకా మేడ కావాలి, ఇల్లు లేకుండా బాధపడుతున్నాం అన్నప్పుడు ఆ ఇల్లు దొరికిన పక్షంలో దానికంటే మేడ కావాలి, ఇంకా బంగ్లా కావాలి, కారు కావాలి అని ఆశకి అద్దే ఉండదు. ఇలా ఎంత ఇచ్చినా తృప్తి పడటం ఏ మనిషి అయితే చేస్తాడో వాళ్ళ జీవితం సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా మర్యాద అనేది వాళ్ళ వ్యక్తిని చూసో లేదా ధనాన్ని చూసో అంతస్తుని చూసో రాదు, వ్యక్తిత్వాన్ని చూసి వస్తుంది. నేను దానం చేశాను కాబట్టి నాకు మర్యాద ఇవ్వాలి, నేను గొప్పవాణ్ణి కాబట్టి మర్యాద ఇవ్వాలి అంటే ఎవ్వరికీ ఇవ్వరు. వాళ్ళు చేసే పనులను బట్టి, వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి మనకు మర్యాద దొరుకుతుంది అని ఈ కథ మూలంగా మీకు తెలియచేసుకుంటూ, ఈ కథ కూడా మీకు ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.